MASTER'S. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ 234 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 59,304 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ అయితే ఒక గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో మనం అయితే ఎటువంటి ట్రేడ్ తీసుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మన ట్రేడ్ సెటప్లో ఏం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఫాలో అవుతుందని చెప్పాను. స్టిల్ సెల్లర్స్ చేతిలోనే ఉంది మార్కెట్, మార్కెట్ ఫాలో అవుతుందని చెప్పాను. మీరు 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్లో మీకు స్టిల్ ఇంకా సెల్లర్స్ చేతిలో ఉంది, మార్కెట్ ఫాలో అయ్యే అవకాశం ఉందని చెప్పాను. ఏదైతే ఒక సపోర్ట్ జోన్ ఉంది, లెవెల్ బ్రేక్అవుట్ అయితే అప్పుడు ఎంట్రీ తీసుకుందాం అని చెప్పాను. బట్ అది వర్కౌట్ అవ్వలేదు. మన ఏదైతే ట్రేడ్ సెటప్ అనుకున్నా అది వర్కౌట్ అవ్వలేదు. సో మనం ఎటువంటి ఇంకా ప్రైస్ యాక్షన్ మీద మనం డిపెండ్ అయ్యి మనం ట్రేడ్ తీసుకోవాలన్నమాట. సో ప్రైస్ యాక్షన్ మీద డిపెండ్ అయితే ట్రేడ్ తీసుకోవడం చూసారా, గ్యాప్ అప్ అయింది. ఒక 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. సో బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనకేంటంటే ఓకే మార్కెట్ కొంచెం ఇంకా రికవరీ అవుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం నేను ప్లాన్ చేసుకునేవాడిని. అప్పుడు ఈ లెవెల్ వరకు ప్లాన్ చేసుకున్నాను. బట్ అలా జరగలేదన్నమాట. మళ్ళీ ఒక ఫాల్ జరిగింది. ఫాల్ జరిగిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ రికవర్ అవుతుందని తెలుసు. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఇంకా ఎంట్రీ తీసుకుందామని ఫిక్స్ అయ్యాను. బట్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వలేదు. సో కంప్లీట్గా ఒకే రేంజ్లో మార్కెట్ అయితే కన్సల్టేషన్ జరిగింది. అక్కడ ఎక్కడ ట్రేడ్ తీసుకోవడానికి నాకు ఎక్కడ ఆస్కారం అనిపించలేదు అనమాట. సో ఇంకా నేను అందుకే ఇంకా సరేలే ఇంకా ఈరోజు మార్కెట్ అయితే బాగాలేదు అని చెప్పి లైట్ తీసుకున్నాను. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ముందుగా 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్లో క్లియర్గా ఏంటంటే మార్కెట్ ఒక పాజిటివ్ మూవ్ అయితే జరిగింది. సో ఈ పాజిటివ్ మూవ్ అనేది కంటిన్యూ అవుతుందా లేదా ఇదవుతుందా అనేది రేపు మార్కెట్ ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. రేపు కనుక ఇన్ కేస్ కనుక మార్కెట్ ఒక గ్యాప్ డౌన్ అయితే మాత్రం, మార్కెట్ గ్యాప్ డౌన్ అయ్యి ఇక్కడ ఒక బేరిష్గా మారితే మాత్రం ఫాల్ అయ్యే సిగ్నల్ ఉంది. లేదు ఒక బుల్లిష్గా మారితే మాత్రం రేజ్ అయ్యే సిగ్నల్ కూడా ఉంది. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే 1 డే క్యాండిల్లో కంటిన్యూస్గా బయర్స్ దగ్గర నుంచి ఒక ఇదైతే కనిపిస్తుంది అనమాట. అంటే కంట్రోల్నెస్ అయితే కనిపిస్తుంది మార్కెట్. ఇంకా స్టిల్ ఇంకా బయర్స్ ఏదో ట్రై చేస్తున్నారు అనమాట మార్కెట్ కంప్లీట్గా పైకి చేయడానికి. కానీ అంత పెద్ద మొమెంటం అయితే ఏం జరగట్లేదు. ఏదో అంటే కంట్రోల్లో పెట్టుకుంటున్నారు బాగా మెల్లిగా. సో చూద్దాం రేపు ఇక్కడ నుంచి ఇలాగా కంటిన్యూగా కొలాప్స్ అయిపోతుందా లేదా కంటిన్యూస్గా రేజ్ అవుతుందా అనేది రేపు మార్కెట్లో అబ్జర్వ్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో రేపు అయితే ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి ఏ విధంగా ఎంట్రీ తీసుకోవాలనేది. ఓకేనా? సో తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.